Shame shame Congress party Ponnam Prabhakar shame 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 shame. Sanjay Kumar గారి నాయకత్వం వర్ధిల్లాలి. bandisanjaykumar గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారతీయ జనతా పార్టీ భీమదేవరపల్లి మండల పార్టీ అధ్యక్షులు శ్రీరాము శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రెండు ఎమ్మెల్సీలు, టీచర్ ఉపాధ్యాయుకి సంబంధించిన ఎమ్మెల్సీ మల్క కొమరయ్య గారు, అదేవిధంగా గ్రాడ్యుయేట్స్కి సంబంధించినటువంటి చిన్మల అంజిరెడ్డి గారిని ఘన విజయంతో ఈరోజు భీమదేవరపల్లి మండలంలో బాంబులతో, టపాసుకాయలతో, స్వీట్లతో ఈరోజు భీమదేవరపల్లి మండలంలో సంబరాలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ముఖ్యంగా మంత్రి ponnamprabhakar గారు షేమ్ షేమ్. ఈరోజు ఈ యొక్క మంత్రి ponnamprabhakar గారు విముక్తి చెందాలి యొక్క భారతీయ జనతా పార్టీ గెలుపుతో అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకోసం అంటే ఊ అంటే ప్రధానమంత్రి దగ్గర పోయి ప్రధానమంత్రిని విమర్శించే స్థాయిలో ఈ యొక్క ponnamprabhakar గారు ఉన్నారు. అంటే ఈరోజు ఈ యొక్క గ్రామాలలో కానీ, ఈరోజు ఈ యొక్క కరీంనగర్ జిల్లా కానీ, వరంగల్ జిల్లా కానీ ముఖ్యంగా స్మార్ట్ సిటీతో డెవలప్మెంట్ చేస్తూ ఉంటే కూడా కళ్ళు ఓర్వక ఈరోజు మంత్రి ponnamprabhakar గారు ఇష్టారీతిలో మాట్లాడుతూ ఉన్నాడు. మంత్రి ponnamprabhakar గారు నరేందర్ నరేందర్ రెడ్డి గారు ఏ విధంగా ఏడ్చిండ్రో మీరు కూడా ఒక రూమ్ లో పడి తగలబడి ఏడు ఏడుగురి ఏడ్చిన యొక్క congresspaarty విముక్తి చెందదని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. నరేందర్ రెడ్డి గారు ఈ రోజు ఏడుస్తా ఉన్నారు. నీ కాలేజీల ముందు స్టూడెంట్ల యొక్క తల్లిదండ్రులు పుస్తకాలు అమ్ముకొని ఆ డబ్బులు కడితే కూడా ఈ ఒక్కసారి కనికరించకుండా కనీసం ఐదు వేల రెండు వేల తగ్గించలేనటువంటి దుస్థితులు నువ్వుంటే ఈరోజు ఒక మూల కూర్చొని ఏడుస్తా ఉన్నావు కదా. నీ యొక్క కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఎంతమంది ఉసురు మోసుకున్నావు ఈ రోజు ఏడుస్తా ఉన్నావు, కన్నీటి నీరు ద్వారా తీస్తా ఉన్నావు. ఈ యొక్క గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా నీతివంతమైనటువంటి నీతివంతమైనటువంటి బతుకు బతకాలే. congress పార్టీలో బతుకు లేదు కాబట్టి ఈ యొక్క నరేందర్ రెడ్డి గారి ఏడుపు, ponnamprabhakar గారి చాటి ఏడుపు ఇదే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈ గ్రామాలలో అభివృద్ధి చేస్తా ఉన్నాడు. నరేంద్ర మోడీ గారు హుస్నాబాద్ నియోజకవర్గంలో డెబ్బై లక్షల రూపాయలు నిధులిస్తే అవి మేమే ఇచ్చినామని చెప్పి ponnamprabhakar గారు సోషల్ మీడియాలో పెట్టుకున్నారు. సరే, ponnamprabhakar గారు మీరు ఇస్తే మీరు ఒక్క కొబ్బరికాయ ఇప్పుడు వరకు ఎందుకు కొట్టలేదని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ గ్రామాలలో గ్రామ పంచాయతీలు మా భారతీయ జనతా పార్టీ నాయకులు లేకున్నా, ఎవరు లేకున్నా ఈరోజు మా నరేంద్ర మోడీ గారు గ్రామాలలో నిధులు ఇస్తా ఉన్నాడు. ఈ రోజు ఎలకతుర్తి నుంచి మెదక్ వరకు తొమ్మిది వందల కోట్ల రూపాయలతో ఈరోజు మరి రోడ్డు వేస్తే కళ్ళు కనబడతలేవా? ఈరోజు బండి సంజయ్ గారిని ఈరోజు మూ అంటే ఆ అంటే తిడతా ఉన్నాడు. bandisanjaykumar గారు ఈరోజు ఎంపీగా ఉండి మీరు ఇద్దరు ముగ్గురు మంత్రులుగా ఉండి మీరు రెడ్డి పాలన సాగించుకుంటూ ఈరోజు ఓడిపించినటువంటి మీరు బండి సంజయ్ గారితో మీరు పోలికనా? ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఒక్క ఎంపీగా ఉండి ఈరోజు రెండు ఎమ్మెల్సీ సీట్లు ఈరోజు గెలిపించుకున్నటువంటి బండి సంజయ్ గారు ఇక్కడ మీరు స్థానికంగా ఉండి వేల కోట్ల రూపాయలు బస్తాల కొద్ది పైసలు వంచింది పంచి ఓడిపోయిన మీరెక్కడ అని చెప్పి ఈరోజు అడుగుతా ఉన్నా. congresspaarty ఖబర్దార్, ఈ రోజు చెప్తా ఉన్నా, మీరు గ్రామాలలో మీ ఇష్టారీతిగా సర్పంచ్ లేరు, ఎంపీటీసీ లేరు, జడ్పీటీసీ లేరు, మా ఇష్టారాజ్యంగా చేస్తా అని చెప్పి మీరు అనుకుంటా ఉన్నారు. ఈ యొక్క ప్రజలు తిరగబడే రోజు వచ్చింది. ఉపాధ్యాయులు, గ్రాడ్యుయేట్స్ అందరూ ఈరోజు ఎలక్షన్లలో పాల్గొని మిమ్మల్ని ఓటమి చేసిండ్రు. రేపు రాబోయే రోజులలో స్థానిక ఎలక్షన్లు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు భారతీయ జనతా పార్టీ గెలుస్తా ఉంది. మీరు ఇంకా తల కిందకేసుకొని మీరు పోవాల్సిందే మంత్రి ponnamprabhakar గారు కానీ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఉపాధ్యాయులకు, గ్రాడ్యుయేట్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
జై శ్రీరామ్.